శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే కోతులకి బెల్లం ముక్కలు వేస్తూ ఉండాలి. పాలలో పంచదార కలిపి మర్రి చెట్టు మొదలు వేస్తే కనుక వీరికి మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. అలాగే పాము పుట్ట దగ్గర కూడా పాలు చిన్న గిన్నెలో వేసి పాలు పెడితే కనుక వీరికి మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే ఇంట్లో ఏ గది కూడా చీకటిగా లేకుండా చూసుకోవాలి. కేతువుకు సంబంధించి జపాలు కానీ శాంతి హోమాలు కానీ పూజా కార్యక్రమాలు చేయించుకోవటం వల్ల మకర రాశి వారికి జాతకంలో ఉన్న దోషాలు త్వరగా క్లియర్ అవుతాయి. అలాగే కాకులకు వీళ్ళ తినే ఆహారంలో ఒక ముద్ద కాకులకి పెడుతూ ఉండాలి. అలాగే నలుపు నీలిమ ఈ వస్త్రాలు ధరిస్తే గనక మకర రాశి వారికి అదృష్టం ఏర్పడుతుంది. మీ ఇష్టదేవతకి బాదం పప్పు ప్రసాదంగా పెట్టి అది మీరు ఇంటికి తెచ్చుకుని ఇంట్లో వాడుకుంటూ ఉండాలి. ఇనుము లేదా తోలుకు సంబంధించిన వస్తువులు కొనకుండా ఉంటేనే మకర రాశి వారికి మంచిది. అలాగే స్త్రీలను గౌరవించాలి. స్త్రీలతో అమర్యాదగా ప్రవర్తించకూడదు. వారి మీద అకారణమైన నిందలు వేయకూడదు. అలాగే మద్యపానానికి దూరంగా ఉంటే కనుక మకర రాశి వారికి మంచి అదృష్టం కలిసి వస్తుంది. సాధ్యమైనంత వరకు తూర్పు సింహద్వారం కలిగిన ఇంటిలో మకర రాశి వారు ఉండకుండా ఉంటేనే మంచిది. నూతిలో పాలు వేయాలి. పాలు పోస్తే కనుక వీరికి ఐశ్వర్యం వస్తుంది. అలాగే నదిలో కానీ కాలువల్లో కానీ మద్యాన్ని వేసినా సరే వీరికి అదృష్టం వస్తుంది. మకర రాశి వారు ఎప్పుడూ కూడా మీ దగ్గర బంగారము లేదా కుంకుమ పువ్వు ఉండేలా చూసుకోండి. అలాగా మట్టి పాత్రలో తేనె వేసి అది నిర్జన ప్రదేశంలో విడిచిపెడితే కనుక ఐశ్వర్యం వస్తుంది. అలాగే నలుపు నీలిమ సంబంధించిన వస్త్రాలు ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. వేణువులో పంచదార నింపి నిర్జన ప్రదేశంలో కొద్దిగా గుయ్య తీసి పూడ్చిపెట్టాలి. ఇలా చేస్తే గనక మకర రాశి వారికి కష్టాలన్నీ కూడా తొలగి సుఖ సంతోషాలతో ఐశ్వర్యంతో తొలతూగుతూ ఉంటారు. శుభమస్తు. సర్వత్రా విజయోస్తు.